బ్రిక్స్ ఈ మాట వింటే డొనాల్డ్ ట్రంప్ వెన్నులో వణుకు పుడుతుంది. డాలర్ను బ్రిక్స్ దేశాలు సవాల్ చేస్తాయని ట్రంప్ భయపడుతున్నాడు. అందుకు కారణం ప్రపంచ జనాభాలో సగానికి పైగా బ్రిక్స్ దేశాల జనాభా ఉంటుంది. గ్లోబల్ జీడీపీలో బ్రిక్స్ వాటా నలభై నాలుగు శాతం ఉంటుంది. బ్రిక్స్ దేశాలు సొంత కరెన్సీని రూపొందించుకుంటుంటే ప్రపంచంపై డాలర్ పెత్తనం ఉండదు. అంటే ప్రపంచానికి పెద్దన్నగా ఉన్న అమెరికా బలహీనంగా మారుతుంది. అందుకే అమెరికా అధ్యక్షులు బ్రిక్స్ ను బలహీనపరిచేందుకు యత్నించారు. కానీ ట్రంప్ అందుకు భిన్నం. తన బెదిరింపులతో బలహీనంగా ఉన్న బ్రిక్స్ కూటమిని బలోపేతం చేస్తున్నాడు. తన సుంకాలతో బ్రిక్స్ దేశాలను ఏకం చేస్తున్నాడు. బ్రిక్స్ దేశాల విషయంలో ట్రంప్ ఏం చేస్తున్నాడు? బ్రిక్స్ దేశాలను రక్త పిశాచులన్నది ఎవరు? బ్రెజిల్, భారత్పై ట్రంప్ విధానం ఏంటి? Let's watch.
బ్రిక్స్ను ట్రంప్ మళ్లీ టార్గెట్ చేస్తున్నాడా? బ్రిక్స్ను రక్త పిశాచితో పోల్చింది ఎవరు? అమెరికాను బ్రిక్స్ భయం వెంటాడుతోందా? ఒక మంచి పాలసీని సమర్థించుకోవడం సులభం, ఎందుకంటే దానికి లాజిక్, వాస్తవాలు ఉంటాయి. మరి బ్యాడ్ పాలసీని సమర్థించాలంటే మాత్రం దాడులు, అవమానాలను ఆశ్రయించాల్సి ఉంటుంది. అది డొనాల్డ్ ట్రంప్ ట్రేడ్ సహాయదారుడిని చూస్తే స్పష్టంగా అర్థమవుతోంది. అతడి పేరు పీటర్ నవారో. అతడి రోజువారీ విధులు ఏమిటో తెలుసా? సుంకాల విషయంలో ట్రంప్కు సలహాలు ఇవ్వడమే. ఆ విధులకే అతడు పరిమితమై ఉంటే బాగుండేది. కానీ ట్రంప్ పరువును తీయడాన్ని కూడా విధిగా మార్చుకున్నాడు నవారో. తాజాగా అతడు బ్రిక్స్ ను టార్గెట్ చేశాడు. బ్రిక్స్ దేశాలను రక్త పిశాచులుగా అభివర్ణించాడు. బ్రిక్స్ దేశాలు ఏవి అమెరికాకు ఎగుమతి చేయకపోతే మనుగడ సాగించలేవని కారు కూతలు కూశాడు. అన్యాయమైన వాణిజ్య పద్ధతులతో అమెరికాకు ఎగుమతులు చేస్తున్నట్టు విమర్శించాడు. రక్తాన్ని పీలుస్తున్న పిశాచులుగా బ్రిక్స్ దేశాలు వ్యవహరిస్తున్నట్టు నవారో తీవ్రమైన వ్యాఖ్యలు చేశాడు. బ్రిక్స్ కూటమిలో ఒక దేశానికి మరొక దేశం పడదని, ఒకరికొకరు చంపుకుంటున్నారని ఎద్దేవా చేశాడు. అసలు బ్రిక్స్ దేశాలు ఎలా కలిసి ఉంటాయో అర్థం కావడం లేదని ట్రంప్ సలహాదారుడు విషం కక్కాడు. సింపుల్గా చెప్పాలంటే బ్రిక్స్ దేశాల మనుగడ సాగించవన్నవి నవారో అభిప్రాయం. కానీ పిశాచులు ఎక్కువ కాలం జీవిస్తాయని నవారోకు అసలు తెలియదేమో. బహుశా వాంపైర్ సినిమాలను నవారో చూసి ఉండకపోవచ్చు. అసలు బ్రిక్స్ పట్ల నవారోకు ఎందుకు తీవ్రమైన ద్వేషం నెలకొంది? నిజానికి బ్రిక్స్ కూటమిపై అమెరికా విద్వేషం కొత్తేమీ కాదు. అధ్యక్ష బాధ్యతలు చేపట్టక ముందు నుంచే డొనాల్డ్ ట్రంప్ బ్రిక్స్ దేశాలను టార్గెట్ చేశాడు. బ్రిక్స్ ను అమెరికా వ్యతిరేక కూటమిగా పేర్కొన్నాడు. అంతేకాదు, బ్రిక్స్ దేశాలపై బెదిరింపులకు కూడా ట్రంప్ దిగాడు. డాలర్ను నవార్ చేస్తే బ్రిక్స్ దేశాలపై వంద శాతం సుంకాలను విధిస్తామంటూ అప్పట్లో ట్రంప్ వార్నింగ్ ఇచ్చాడు. ఇలాంటి బెదిరింపులు గతంలో ఏ అమెరికా అధ్యక్షుడు చేయలేదు. అమెరికా ఆధిపత్యానికి బ్రిక్స్ కూటమి గండి కొడుతుందన్న భయం వాషింగ్టన్లో నెలకొంది. అమెరికా డాలర్ను, పశ్చిమ దేశాల ఆర్థిక వ్యవస్థలను బ్రిక్స్ దేశాలు తొక్కేస్తాయని భావిస్తోంది. అందుకే అమెరికాకు చెందిన ఏ అధ్యక్షుడు కూడా బ్రిక్స్ కూటమి వృద్ధిని ఏమాత్రం ఇష్టపడడం లేదు. విభజించు పాలించు అన్న బ్రిటిషర్ల సూత్రాన్ని అమలు చేస్తూ బ్రిక్స్ దేశాల మధ్య ఐకమత్యాన్ని దెబ్బతీసేందుకు అమెరికాకు చెందిన ఇతర అధ్యక్షులు యత్నించారు. బ్రిక్స్ వ్యవస్థాపక దేశాలైన భారత్, బ్రెజిల్తో సన్నిహిత సంబంధాలను పెట్టుకున్నారు. అయితే ట్రంప్ మాత్రం అందుకు వ్యతిరేకంగా ప్రయత్నాలు చేస్తున్నాడు. బ్రెజిల్, భారత్లపై అత్యధిక సుంకాలను విధించాడు. ఈ రెండు దేశాలపై యాభై శాతం సుంకాలతో దాడి చేశాడు. అసలు ట్రంప్ వ్యూహమేమిటో అర్థం కాక బుర్రగోక్కోవాల్సిందే. నిజానికి బ్రిక్స్ను నాశనం చేయడం దేవుడెరుగు. ట్రంప్ తనకు తెలియకుండానే ఆ కూటమిని బలోపేతం చేస్తున్నాడు. అందుకు సంబంధించిన సంకేతాలు తాజాగా కనిపిస్తున్నాయి. రెండు రోజుల క్రితం బ్రిక్స్ నాయకుల వర్చువల్ సదస్సుకు హాజరయ్యారు. ఈ వర్చువల్ మీటింగ్ను బ్రెజిల్ అధ్యక్షుడు లూలా డిసిల్వా నిర్వహించాడు. రష్యా అధ్యక్షుడు పుతిన్, చైనా అధ్యక్షుడు జిన్పింగ్, దక్షిణాఫ్రికా అధ్యక్షుడు రామపోసా, ఈజిప్ట్ అధ్యక్షుడు అల్సీసీ, ఇరాన్ అధ్యక్షుడు పెజాష్కియాన్, ఇండోనేషియా అధ్యక్షుడు సుబియంతో హాజరయ్యాడు. కానీ ఆసక్తికరమైన విషయం ఏమిటంటే భారత ప్రధాని నరేంద్ర మోడీ మాత్రం ఈ వర్చువల్ సదస్సుకు గైర్హాజరయ్యారు. ఆయన స్థానంలో విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి జైశంకర్ వర్చువల్ సదస్సులో పాల్గొన్నాడు. ఈ మీటింగ్ను నిర్వహించడానికి ప్రధాన కారణం ట్రంప్ సుంకాలే. ఎందుకంటే బ్రిక్స్ దేశాలు ట్రంప్ దారుణమైన సుంకాలతో దాడి చేశాడు. ఇండియా, బ్రెజిల్ యాభై శాతం సుంకాలను, చైనా, సౌత్ ఆఫ్రికా ముప్పై శాతం, ఇండోనేషియా పంతొమ్మిది శాతం సుంకాలను ఎదుర్కొంటున్నాయి. సంయుక్తంగా ట్రంప్ టారిఫ్స్ను ఎదుర్కొనేందుకు ఏకాభిప్రాయం కోసమే బ్రెజిల్ అధ్యక్షుడు ఈ మీటింగ్ను నిర్వహించాడు. జైశంకర్ సుంకాలపై ప్రస్తావించలేదు. కానీ న్యాయమైన, పారదర్శకమైన వాణిజ్యం కోసం జైశంకర్ పిలుపునిచ్చాడు. వాణిజ్యం, పెట్టుబడుల్లో స్థిరమైన, నమ్మకమైన వాతావరణాన్ని ప్రభుత్వం కోరుకుంటుందని జైశంకర్ చెప్పారు. వాణిజ్యం అనేది పారదర్శకంగా, న్యాయబద్ధంగా ప్రతి ఒక్కరికి లాభాలను సమకూర్చేదిగా ఉండాలని భారత విదేశాంగ మంత్రి పిలుపునిచ్చారు. మిగతా బ్రిక్స్ నాయకులు మాత్రం సుంకాలపై విరుచుకుపడ్డారు. ట్రంప్ సుంకాలతో బ్లాక్మెయిల్ చేస్తున్నట్టు బ్రెజిల్ అధ్యక్షుడు ఆరోపించాడు. స్థానిక వ్యవహారాల్లో అమెరికా జోక్యం చేసుకుంటుందని లూలా విమర్శించాడు. ట్రంప్ సుంకాలపై రామపోసా సైతం మండిపడ్డారు. గ్లోబల్ సౌత్ను సుంకాలు ఇబ్బంది పెడుతున్నట్టు దక్షిణాఫ్రికా అధ్యక్షుడు ఆరోపించాడు. అయితే చైనా అధ్యక్షుడు జిన్పింగ్ మాత్రం ప్రత్యామ్నాయాలపై దృష్టి సారించాల్సిన అవసరముందని పిలుపునిచ్చాడు. స్వేచ్ఛా ప్రపంచ ఆర్థిక వ్యవస్థను నిర్మించాల్సిన అవసరముందని డ్రాగన్ బాస్ చెప్పాడు. అందరికీ సమాన ప్రయోజనాలు ఉండే విధానాలను రూపొందించాల్సిన అవసరం ఉందన్నాడు. అసలు బ్రిక్స్ ప్లాన్ ఏంటి? సుంకాల విషయంలో ట్రంప్ వెనక్కి తగ్గడని బ్రిక్స్ దేశాలకు తెలుసు. బ్రిక్స్ దేశాల ఎగుమతులను అమెరికా మార్కెట్లకు రాకుండా దారులు మూసేస్తున్నాడు. దీంతో ఇప్పుడు ఈ కూటమి ప్రయత్నాల మార్గాలపై దృష్టి సారించింది. బ్రిక్స్ మార్కెట్లలోనే వాణిజ్యాన్ని పెంచుకునే దిశగా అడుగులు వేస్తున్నారు. ఆన్ రికార్డ్ ఇది వర్కౌట్ అవుతోంది. ఎందుకంటే ప్రపంచ జనాభాలో బ్రిక్స్ దేశాల మొత్తం జనాభా యాభై ఆరు శాతం ఉంటుంది. గ్లోబల్ జీడిపిలో ఈ కూటమి దేశాల వాటా నలభై నాలుగు శాతం ఉంటుంది. సాంకేతికంగా చూస్తే ట్రంప్ టారిఫ్స్ పై ప్రభావాన్ని సమర్థవంతంగా అడ్డుకోగలరు. అయితే వారికి కావాల్సిందల్లా రాజకీయ సంకల్పమే. ఇప్పటి వరకు రాజకీయంగా కూటమి దేశాల్లో ఐక్యత లేదు. బ్రిక్స్లో ఇండియా సొంత ప్రయోజనాలకే ప్రాధాన్యమిచ్చింది. బ్రిక్స్ను చైనీస్ క్లబ్గా భావించింది.
అయితే రాజకీయ ఐక్యత సమస్యను బ్రిక్స్ కూటమి అధిగమిస్తుందా? దీనికి అవును, కాదు అన్న రెండు సమాధానాలు వినిపిస్తున్నాయి. డ్రాగన్ కంట్రీతో స్నేహాన్ని భారత్ ఖచ్చితంగా పెంపొందించుకుంటుంది. ఓల్డ్ ఫ్రెండ్ రష్యాతోనూ సంబంధాలను మరింత స్ట్రాంగ్గా మార్చుకుంటోంది. కానీ పాత ఆందోళనలు మాత్రం ఇప్పటికీ భారత్ని ఇబ్బంది పెడుతున్నాయి. ఈ నేపథ్యంలోనే తాజా బ్రిక్స్ వర్చువల్ సదస్సుకు ప్రధాని మోడీ గైర్హాజరయ్యారు. బహుశా సమీప భవిష్యత్తులో చైనా భారత్ సంబంధాలు మరింతగా మెరుగుపడవచ్చు. అది ఎప్పుడు సాధ్యమంటే ట్రంప్ సుంకాల విషయంలో వెనక్కి తగ్గకపోతే భారత్కు ప్రత్యామ్నాయం లేదు. ట్రంప్ యంత్రాంగం రోజువారీ దాడులకు ఆపకపోతే భారత్ ప్రత్యామ్నాయ మార్గాలను చూసుకోక తప్పదు. ఈ క్రమంలో బ్రిక్స్లో రాజకీయ ఐక్యత సమస్యను అధిగమించే అవకాశం ఉంది. కొన్నేళ్లుగా బ్రిక్స్ దేశాల విశ్వాసం, ఐక్యత కోసం పోరాడుతున్నాయి. బ్రిక్స్ ఐక్యతకు ఇప్పుడు ట్రంప్ కారణమవుతున్నాడు. బ్రిక్స్ దేశాలను ట్రంపే బలోపేతం చేస్తున్నాడు. నిద్రపోతున్న బ్రిక్స్ను లేపి మరీ ట్రంప్ సహాయకులు తన్నించుకుంటున్నారు. డాలర్ను దెబ్బతీసేందుకు అమెరికన్లే స్వయంగా ప్రయత్నాలు చేస్తున్నారు. బ్రిక్స్ దేశాలను ఎంత టార్గెట్ చేస్తే అంతగా కూటమి బలపడుతుందన్న విషయాన్ని అమెరికన్లు మర్చిపోతున్నారు. గతంలో అమెరికా అధ్యక్షులు అనుసరించిన వ్యూహాలను పక్కనబెట్టి అమెరికా ఆర్థిక వ్యవస్థను నాశనం చేసుకునే దిశగా అడుగులు వేస్తున్నారు. సొంత కరెన్సీ అన్నది బ్రిక్స్ దేశాల లక్ష్యం. కూటమిలో పలు దేశాలు దీనికి సుముఖత వ్యక్తం చేశాయి. నిన్న మొన్నటి వరకు ఈ విధానానికి భారత్ విముఖత వ్యక్తం చేసింది. కానీ ట్రంప్ టారిఫ్స్తో భారత్ పునరాలోచనలో పడింది. ఒకవేళ ట్రంప్ వెనక్కి తగ్గకపోతే మాత్రం భారత్ కూడా దీనికి జై కొట్టే అవకాశం ఉంది. ఇది ట్రంప్ స్వయంగా చేస్తున్న తప్పిదమే.